హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినేటటువంటి పాయసాన్ని అడుగు అంటకుండా అలాగే మెత్తగా లూజ్గా ఉండేటట్లు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో కొలతలతో సహా చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం దీనికోసం కుక్కర్ తీసుకుందాము. కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ రైస్, ఏ రైస్ అయినా పర్వాలేదు, ఒక గ్లాస్ రైస్ తీసుకోండి కొలతతో. అలాగే తర్వాత మనం పాయసం ఎప్పుడూ కూడా ఉత్త బియ్యంతో చేయకూడదు. దానిలో కొద్దిగా పప్పు, శనగపప్పు కానీ పెసరపప్పు కానీ కలిపి చేయాలి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకని రెండు స్పూన్ల పెసరపప్పు తీసుకోండి. చిన్నపిల్లలకి పెసరపప్పు కూడా త్వరగా డైజెస్ట్ అయిపోతుంది కదా, అందుకని రెండు స్పూన్ల పెసరపప్పు తీసుకుంటే సరిపోతుంది. ఆ పెసరపప్పును కూడా యాడ్ చేసి మొత్తాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి రైస్ని. అలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటరు, అలాగే రెండు గ్లాసుల మిల్క్ యాడ్ చేయాలి. రైస్ ఎప్పుడూ కూడా పాలతో ఉడికితేనే పరమాన్నం టేస్ట్ బాగుంటుంది. అందుకని టూ గ్లాసెస్ పాలు యాడ్ చేయండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి కంప్లీట్గా సిమ్లోనే ఉంచి త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వండి. సిమ్లోనే ఉంచండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ అడుగంటుతుంది. సిమ్లో పెడితే మనకు రైస్ కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. పిల్లలకి తింటాక కూడా ఈజీగా ఉంటుంది. అందుకని కంప్లీట్గా సిమ్లోనే ఉంచి స్టవ్ని త్రీ ఫోర్ విజిల్స్ రానియండి. ఈలోపు మనము దానికి కావాల్సిన బెల్లాన్ని ప్రిపేర్ చేసుకుందాము. బెల్లం కూడా మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో సేమ్ గ్లాస్తో బెల్లం తీసుకోండి. కొలత బెల్లం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని కూడా కరిగించుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత కొంచెం జీడిపప్పులు వేయించుకోవాలి. ఇవన్నీ అయ్యేలోపు మనకి కుక్కర్ విజిల్స్ వస్తాయి. ఈ కుక్కర్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అలా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మూత తీసి చూసి మొత్తం ఒకసారి కలిగి తిప్పుకోండి. మనకు అసలు అడుగు అంటుకోదనమాట. వాటర్ కరెక్ట్గా సరిపోతాయి మనం పోసిన వాటరు, మిల్క్. రైస్ కూడా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు తర్వాత మనము ముందు ఒక గ్లాస్తో పాలు తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు గ్లాసులు యాడ్ చేయాలి సేమ్ అదే గ్లాస్తో. ఒక గ్లాసు రైస్కి మొత్తం నాలుగు కప్పుల పాలు పట్టినాయి. అలా పాలు కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలయి తిప్పుకొని మళ్ళీ సిమ్లోనే మొత్తం బాగా దగ్గరికి వచ్చే వరకు ఉంచుకోండి. అలా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ సేమ్ గ్లాస్ కొలతతో హాఫ్ గ్లాసు షుగర్ యాడ్ చేసుకుందాం. బెల్లం ఒక గ్లాసు కొలతగా తీసుకున్నాం కదా, ఇప్పుడు షుగర్ ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, స్వీట్ సరిపోతుంది అనమాట. తర్వాత మనం ముందుగా వేడి చేసి కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి స్టవ్ ఆపేసేయండి. బెల్లం యాడ్ చేసిన తర్వాత మనం స్టవ్ మీద ఉంచకూడదు, పాలు ఇరిగిపోతాయి అన్నమాట బెల్లం యాడ్ చేసాక కూడా ఉడికిస్తే. అందుకని వెంటనే స్టవ్ ఆపేసి అలా మొత్తం బెల్లం అంతా కలిసే వరకు కలయి తిప్పుకుంటే మనకు పాయసం రెడీ అయిపోతుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ పాయసాన్ని, ఎందుకంటే చాలా పేస్ట్ లాగా మెత్తగా ఉడికిపోతుంది కదా, వాళ్ళకి తింటుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పిల్లలకే కాదు మన పెద్దవాళ్ళకు కూడా టైం కుదరినప్పుడు ఎప్పుడైనా ఇలా కొలతలతో కుక్కర్లో పాయసం చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. మనకి అడుగు అంటదు, అలాగే మనకు స్టవ్ దగ్గర నిలబడే పని కూడా ఉండదన్నమాట. ట్రై చేసి చూడండి ఒకసారి ఈ పద్ధతిలో, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.